నమస్తే, నేను సిరిగొడుగు. నిన్న చూసుకున్నట్టయితే కాళేశ్వరం కమిషన్ నుంచి అయితే ఒక రిపోర్ట్ రావడం జరిగింది. అయితే ఈ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది? ముప్పై ఒక తారీఖున వచ్చింది. కానీ వీళ్ళు బయటికి పెట్టింది మాత్రం నిన్న పెట్టిండ్రు. మరి ఇన్ని రోజులు ఏం జరిగింది? అండ్ దీనికన్నా ముందు అంటే క్యాబినెట్లోకి రాకముందే, మంత్రులకు అంద అంటే మంత్రుల చేతిలో పడకముందే, వాళ్ళు చూడకముందే న్యూస్ పేపర్ వాళ్ళకి తెలిసింది. ఎస్ఆర్కే గోల్డ్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold release it today for instant cash at S R K Gold. మీరు సంప్రదించాల్సిన number nine one six double zero double seven nine one six. News paper వాళ్ళకి ఎట్లా తెలిసింది? టీవీ ఛానల్ వాళ్ళకి ఎట్లా తెలిసింది? అది అదేమి అంటే బయట ఏదో పాంప్లెంట్స్ పంచినట్టు పంచే విషయం కాదు కదా. కానీ అందరూ తెలిసింది, మొత్తం చేసిందంతా కేసీఆరే కేసీఆరే కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, చేసిందంతా కేసీఆర్, ఇంత కేసీఆర్ ఏం చేసిండు? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం తప్పైందా? రైతన్నలకి నీళ్లు రెండు పంటలు వచ్చేలాగా నీళ్లు ఇవ్వడం తప్పైందా? సో ఇవన్నీ తప్పులు చేసిండని చెప్పేసి కేసీఆర్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నారా? నిజంగానే మరి కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి జరిగింది, వీళ్ళన్నట్టే లక్ష కోట్లు అవినీతి జరిగింది అని మాట్లాడుతున్నారు కదా. ఒకవేళ అవినీతి జరిగితే నిరూపించండి, ప్రభుత్వం మీదే కదా, మీరు ఎందుకు నిరూపించలేకపోతున్నారు? ఇప్పుడు కూడా ఆరు వందల యాభై పేజీలతో ఉన్న దాంట్లో కేవలం అరవై పేజీలది ఎందుకు మీరు బయట పెట్టిండ్రు? అంటే మీకు నచ్చింది, అంటే మీకు ఏదైతే ఇది ఇది కొంచెం నెగిటివ్ ఉంది, ఇదైతే ప్రజల్లోకి పోతుంది, ఈ నెగిటివ్ ఇవి మాత్రమే రిలీజ్ చేయాలని రిలీజ్ చేసిండ్రా? ఎట్లా రిలీజ్ చేసిండ్రు నాకు అర్థం కాదు. అండ్ చాలా మంది మంత్రులు ఇప్పుడు చూసుకున్నట్టయితే వివేక్ వెంకటస్వామి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళు ఇంతకుముందు బీఆర్ఎస్ లో ఉన్నారు కదా, వీళ్ళు ఇంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి ఎట్లా మాట్లాడినరు? చాలా గొప్పగా మాట్లాడినరు. కానీ ఈ రోజు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి అసలు దాంట్లో అవినీతి జరిగింది, మొత్తం కేసీఆర్ కేసీఆరే ప్లానింగ్ చేసిండు, కేసీఆర్ అన్ని చేసిండు. కేసీఆర్ అన్ని చేస్తుంటే అంత ఈజీ నాకు ఇప్పటికీ అర్థం కాదు. కేసీఆర్ ఏదో ఆయన సొంత ఇల్లు కట్టుకున్నాడు, ఆయన ప్లానింగ్ తో సొంత ఇల్లు కట్టుకున్నాడు అన్నట్టు మాట్లాడతారు వీళ్ళందరూ. అంత ఈజీయా ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే? అంత అంత ఈజీయా? ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఆల్రెడీ హరీష్ రావు గారు అప్పుడు కమిషన్ ముందు హాజరైన తర్వాత బయటకు వచ్చినాక కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు, అలా కూడా క్లియర్గా చెప్పిండు. ఆ తర్వాత ఈటల రాజేందర్ గారు అటెండ్ అయిండు, ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పిండు అసలు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంతమంది అంటే ఎంతమంది రైతులకి ఎన్ని ఎకరాల సాగునీరు ఇస్తుంది ఏందనేది అంత క్లియర్గా చెప్పినాక కూడా ఇంకా ఏం కక్ష మీకు నాకు అర్థం కాదు. ఎంతసేపు ఈ కాళేశ్వరము, ఫోన్ ట్యాపింగ్, లేకపోతే ఈ కార్, ఇవేనా తెలంగాణలో ఉన్న ఈ మూడు సమస్యలేనా? ఇంకా సమస్యలు ఏం లేవా? గురుకులాలల్లా విద్యార్థులు చచ్చిపోతున్నారు ఫుడ్ పాయిజన్ అయ్యి. విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు రెండు మీ దగ్గరనే ఉన్నాయి కదా, అన్ని మీ దగ్గర పెట్టుకొని ఇవన్నీ మాట్లాడకుండా ఎంతసేపు కేసీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలి, హరీష్ రావుని ఎట్లా అరెస్ట్ చేయాలి, కేటీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలి? వాళ్ళ తప్పులు ఉంటే మీరు అరెస్ట్ చేయండి ఖచ్చితంగా, మేము కూడా మీకే సపోర్ట్ చేస్తాం. ఇట్లాంటి వాళ్ళని మేము ఎట్లా నమ్మినాం, మన గతంలో ఎట్లా నమ్మినాం, అని చెప్పేసి మీకే సపోర్ట్ ఉంటాం. వాళ్ళ తప్పులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ తప్పుల్ని నిరూపించి మీరు అరెస్ట్ చేస్తారో ఇంకేం చేస్తారో చెయ్యండి. అంతేగాని ఏం లేని దానికి ఇంత హంగామా చేసి ఇవన్నిటికీ డబ్బులు ఎవరివి? మీ జేబులోకి వెళ్ళి పెడతాను రా, మీ జేబులోకి వెళ్ళి పెడతాను రా. ఒక్క రూపాయనా? ప్రజల డబ్బే కదా, ప్రజల సొమ్మే కదా. మీరు ఢిల్లీ పోవాలన్నా మా సొమ్మే కావాలి, ఆ మీరు ఏదైనా తిరగాలన్నా మా సొమ్మే కావాలి. మీ జేబులోకి వెళ్ళి ఒక రూపాయి పెట్టుకొని చూడండి, తెలుస్తుంది ఎంత కష్టమవుతుందో. ఇప్పుడు వీళ్ళన్నీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు హరీష్ రావు గారు ఇప్పుడు మీకు ఒక సవాల్ విసిరిండ్రు. ఈ సవాల్ కన్నా మీరు చేయండి, ఆరు వందల యాభై పేజీలది ఏదైతే ఉందో ఆ రిపోర్టు, దాంతో మీరు అసెంబ్లీలో చర్చించండి. ఇంతకుముందు అన్నారు కదా, మీరే సవాల్ విసిరి ఆ తర్వాత సూచన అన్నారు కదా, మీకు ఆల్రెడీ నాకు తెలుసు మీకు సవాల్కి సూచనకి అసలు డిఫరెన్స్ ఏందనేది తెలియదు. సవాల్ అంటే మీరు ఒక ఛాలెంజ్ చేస్తున్నారని, సూచన అంటే ఒక సజెషన్ ఇస్తున్నారని. ఇంతకుముందు ఎట్లా మీరు పోలేదు ప్రెస్ క్లబ్లో రండి అంటే మీరు పోలేదు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అసెంబ్లీ మీరు అసెంబ్లీకి రమ్మన్నారు కదా, పబ్బులకి క్లబ్బులకి నన్ను విలవకండి అని చెప్పిండ్రు కదా, వీళ్ళు అసెంబ్లీలోనే ఇప్పుడు చర్చిద్దాం అంటున్నారు. చర్చించండి మరి, ఏం తప్పులు జరిగినాయి, ఏం అవకతవకలు జరిగినాయి కాళేశ్వరం ప్రాజెక్టులు అనేది. రెండు పిల్లలు గుంగితే రెండు పిల్లలు కట్టడానికి మీకు ఏం నొప్పి వస్తుంది? ఏం నొప్పి వస్తుంది? నిజంగా నేను అడుగుతున్నా, ఈరోజు ఆల్రెడీ ఎన్ఎస్డిఏ వాళ్ళు చెప్పిండ్రు, అవి మీరు మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేసి వాడుకో వాడుకోవచ్చు, అసలు ఇంకేం ప్రాబ్లం లేదు, అది అవి తప్ప మేడిగడ్డ దగ్గర కృంగిన పిల్లలు తప్ప ఇంకేం ప్రాబ్లం లేదని చెప్తున్నా కూడా ఎందుకు దీన్ని ఇంకా భూతద్దంలో పెట్టి పెద్దగా చేసి పెట్టాలని ట్రై చేస్తున్నారు? నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయింది, కృంగిపోయింది, పిల్లలు కృంగిపోయినాయి, నీళ్ళు వదిలితే కొట్టుకుపోతుంది, ఊళ్ళూళ్ళే పోతాయి అని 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 మీరే అంటారు కదా. అదే విధంగా చూసుకుంటే మరి మీ కాంగ్రెస్ వాళ్ళు నిన్న నీళ్ళు ఎట్లా వదిలిండ్రు? వదలద్దు కదా, మరి అట్లా కొట్టుకుపోదా? అప్పుడు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్ట్ మంచిదైంది. మీకు అనుకూలంగా ఉంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఓకే, మీకు అనుకూలంగా లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ వేస్ట్ ప్రాజెక్ట్. అన్ని మీరే మాట్లాడుతున్నారు, మీరే పోయి శంకుస్థాపనలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, మీరే ఆరు వేల కోట్ల ప్రాజెక్టులకి అప్రూవల్ ఇస్తారు, అన్నీ చేస్తారు. మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఫేక్ ప్రాజెక్ట్, అవినీతి ప్రాజెక్ట్, తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన ప్రాజెక్ట్ ఎట్లయితుంది? మరి మీరెట్లా శంకుస్థాపనలు చేస్తున్నారు? మీరెట్లా టెండర్లను పిలుస్తున్నారు? వేల కోట్ల టెండర్లు ఎట్లా చేస్తున్నారు? ఏదో ఒక స్టాండ్ తీసుకోండి సార్. మేము కూడా విసిగెత్తిపోతున్నాం, ఎందుకంటే తెలంగాణలో బిజినెస్ జరుగుతలేదు, మాకు డబ్బులు అయితలేవు, కష్టమైతుంది బతుకులు. ఇప్పుడు మాకు ఈ మూడు సంవత్సరాలు ఎట్లా బతుకుతామా అని మేము అరిగోస పడుతున్నాం. ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఎవరు పెట్టుబడిదారులు వస్తలే తెలంగాణలకి, బిజినెస్ జరుగుతలేదు, చేతిలో డబ్బులు ఉండట్లే. మళ్ళీ ఇప్పుడు మీరు కొత్తగా హైదరాబాద్లో అంటే తెలంగాణలో నీ నీళ్ళకి ఇప్పుడు మీరు ట్యాక్స్ ఇస్తా అని చెప్తారు. దండుకోండి, మొత్తం అన్నిటికీ ట్యాక్స్లు వేసుకుంటే మొత్తం దండుకోండి. కానీ గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు చచ్చిపోతుంటే మాత్రం మీకు దగ్గర నుంచి రెస్పాన్స్ ఉండదు. ఒక్క యాక్షన్ అనేది తీసుకున్నారా? గిల గిల కొట్టుకుంటారు అక్కడ విద్యార్థులు, కడుపు నొప్పి అని మొత్తం కింద పడిపోయి గిలగిల అదైపోతున్నారు. మీరు హాస్పిటల్ ఒక వీడియో చూడండి, ఆడి వరకు పోకపోయినా అట్లీస్ట్ వీడియోలు చూడండి, తెలుస్తుంది వాళ్ళ బాధ ఏందనేది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మీ ఎమ్మెల్సీలు కూర్చొని ప్రాబ్లంకి పరిష్కారం చెప్తా అని కూర్చొని పరిష్కారం లేదు ఏం లేదు వెళ్ళిపోతారు.
బీసీల గురించి మాట్లాడింది మీరే. ఇన్ని సమస్యలు ఉంటుంటే మీరు ఎంతసేపు అసలు పనికిరాని వాటి మీద దృష్టి పెట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు అది చేస్తున్నారు, ఎందుకు పక్కకి పెడతారు? ప్రతిసారి ఎన్నికల ముందు కాళేశ్వరం, ఎన్నికల ముందు కాళేశ్వరం, అసెంబ్లీ ఎన్నికల ముందు కాళేశ్వరం తీయాలి, అదేంటిది పార్లమెంట్ ఎన్నికల ముందు కాళేశ్వరాన్ని తీయాలి, ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలు లోకల్ బాడీ ఎలక్షన్స్కి కాళేశ్వరాన్ని తీయాలి. ఇంకా వేరే ఏం కనబడతలేదా? కేసీఆర్ని అరెస్ట్ చేయాలంటే కేసీఆర్ని అరెస్ట్ చేయాలంటే కేవలం కాళేశ్వరం చూపెడితే అరెస్ట్ అయిపోతాడా ఆయన? అది ఒక్కటి బూచో చూపెట్టాలనుకుంటారా? మీరు ఎన్ని చెప్పినా, మీరు ఏం చేసినా, మీరు ఏమైతే ఆరు పథకాలు ఇచ్చి ఇస్తామని చెప్పిన వంద రోజులలో ఇంతవరకు అవి నెరవేరలే. ప్రజలకి ఇప్పుడు అర్థమైంది. ఏ ఒక్క ముసలయ్యని ముసలవ్వని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు మాకు పెన్షన్లు వస్తలేవు, మాకు ఏ రకంగా కూడా మేము ఏదైతే మీ పాలనలో వాళ్ళు సంతోషంగా లేరని ముక్క బూతులు తిడతారు. మీకు అర్థమవుతుందా? వీడియోలు చూడండి ఒకసారి, అర్థమవుతుంది. అండ్ మీ దాంట్లోనే మీ పార్టీలలోనే మంత్రులు అన్నదమ్ముళ్ళే చక్కగా లేరు. ఒకటే పార్టీలు ఉన్న ఆ మంత్రులు ఆ పార్టీకి చెందిన అన్నదమ్ములు వాళ్ళే చక్కగా లేరు. ఒకరు మీకు సపోర్ట్ చేస్తారు, ఇంకొకరేమో మిమ్మల్ని తిడతారు. మీ గురించి నిజాలు మాట్లాడిన జర్నలిస్టులనేమో వాళ్ళు రావంటారు. మీకు ఇదే ఇలే జర్నలిస్టులు ఊళ్ళూళ్ళు తిరిగి, ఆ ఇదే విద్యార్థులు ఊళ్ళూళ్ళు తిరిగి మీకు ఓటపిచ్చినప్పుడేమో వీళ్ళు చదువుకున్న వాళ్ళు అయినరు, గొప్ప వాళ్ళు అయినరు. అధికారంలోకి వచ్చినాక వీళ్ళకి వాళ్ళు రావు, వీళ్ళు జర్నలిస్టులు గారు, శాటిలైట్ జర్నలిస్టులు అయితేనే జర్నలిస్టులు, యూట్యూబర్లు జర్నలిస్టులు గారు. మరి మీరు వాళ్ళతోనే తెప్పించుకోవాల్సింది కదా, వాళ్ళనే ఊళ్ళూళ్ళు తిప్పి మరి మీరు మీకు ఓటు ఇప్పమని చెప్పి మాట్లాడాల్సింది. అవసరం తీరేదాకా ఒక లెక్క, అవసరం తీరిన తర్వాత ఇంకో లెక్క. బనకచర్ల గురించి మాట్లాడమంటే మాట్లాడ సాత కాదు, పోయి మీ గురుగారు కాలు పట్టుకుంటారు. ఇంతేనా, ఇంకేం లేదా? మీ వాళ్ళు తిడుతున్నారు కదా బనకచర్ల ఇష్యూ మీద అయితే. గంధమల్లకి నీళ్ళు ఎట్లా పోతాయి, మూసి మూసికి నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు? కాళేశ్వరం నుంచి కాదా? ఇక్కడ కాళేశ్వరం ఏదో ఒక ప్రాబ్లం చూపెట్టి మీరు ఇప్పుడు బనకచర్ల అయితే అది ఓకే చేసేసి అటు నీళ్లు పంపించాలని చెప్పేసి మన ప్లాన్లు చేస్తారా? అయినా అది అదంతా కుదిరే పని కాదు కదా సార్. ఒకసారి మీరే ఆలోచించండి. ఇన్ని గణం ఇంత మీరు ఒకటే ఇష్యూని పట్టుకొని ఇంకా నేను పోతా కుక్కతోకను పట్టుకొని సముద్రం ఈతా అంటే ఇక అది సాధ్యం కాని పని. ఎందుకంటే ప్రజలకు అర్థమైంది, క్లియర్ కట్టుకున్నారు ప్రజలు కూడా, వాళ్ళే చెప్తారు మేము అసెంబ్లీ ఎన్నికల దాకా ఆగడం ఏం లేదు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎప్పుడొచ్చినా స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎప్పుడొచ్చినా కూడా బీఆర్ఎస్ నాయకులు ఎవరు నిల్చున్నా మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. ఇక మా కాంగ్రెస్ వాళ్ళు వద్దు, వాళ్ళ పాలన వద్దు, వాళ్ళది ఏదొద్దు, వాళ్ళ ఎమ్మెల్యేలు కాకపోయినా కూడా మా మా ఊళ్ళలో సర్పంచ్ లెక్కనైనా మేము బీఆర్ఎస్ వాళ్ళకే ఓట్లు వేస్తామని చెప్పేసి వాళ్ళు కుల్లం కుల్ల చెప్తారు. ఇక గది సార్, ఇక నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీరు ఇవన్నీ వదిలేసి ఇప్పటికైనా మీ పాలన ఎక్కడైతే మీకు ఓట్లు దండిగా పడ్డాయో ఊర్లల్లా ఒక్కసారి పోయి వాళ్ళని కలువుండ్రి, ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టుండ్రి, ఒక్కసారి వాళ్ళని అరుచుకోండ్రి. అరుచుకుంటే మీకు ఏందనేది ఎంత గోస అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటికి కూడా మీరు కళ్ళు తెరవకపోతే మాత్రం ఇక అంతే. మీరు నీళ్ళకి ట్యాక్సులు పెంచినా ఏది పెంచినా ఇక ఈ మూడు సంవత్సరాలు కింద మీద పడతారేమో కానీ తర్వాత మాత్రం ఇక కష్టమే. మీరు ఇంకొక దఫా అనుకుంటారు, ఇంకా రెండు దఫాలు అనుకుంటారు కదా, ఒక దఫా రెండు దఫాలు కాదు, స్థానిక సంస్థల ఎలక్షన్స్లోనే ఆటలు ఇక ఆగిపోతాయి అన్నమాట. మీరు ఎంత అది చేసినా ఇది జస్ట్ కక్షపూరితమైన రాజకీయంలాగానే కనబడుతుంది, కక్షపూరితంగానే అన్నీ చేస్తున్నట్టు కనబడుతుంది. కానీ ఎక్కడ కూడా ప్రజల ప్రజల పాలన అని చెప్పేసి మీరు ఏదైతే మాట్లాడినారో గతంలో అదైతే కనబడతలేదు. ప్రజల వద్దకే పాలన, నేను ప్రజాభవన్ ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసేసి ప్రతి శుక్రవారం లేకపోతే ప్రతి మంగళవారం నేను ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అక్కడ ఉంటా. నడుస్తుందా సార్ అది అసలు ఇంతకీ ఉన్నదా? ఇప్పుడు కనుక అది ఉంటే మీ మీదనే రివర్స్లో వచ్చేస్తాయి, మొత్తం మీ మంత్రుల మీద మీ ఎమ్మెల్యేల మీదనే మొత్తం రివర్స్ వస్తుంది. ఒకసారి పెట్టి చూడండి, అర్థమవుతుంది. మీరు ఎంత ఎంత కష్టపడినా, మీరు కాళేశ్వరం ఎంత ఫేక్ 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 అని చెప్పినా కూడా అది ఫేక్ కాదు, దాంట్లో ఏమీ జరగలేదు అనేది ప్రతి ఒక్కటి. ఇంకొకటి ఏంటంటే పర్మిషన్ల గురించి మాట్లాడుతున్నారు. ఇదేమన్నా నాకు అర్థం కాదు, పర్మిషన్లు లేకుండా కట్టిందని సిల్లి సిల్లిగా మాట్లాడుతున్నారు. నాకు ఒక మా అర్థం కాని విషయం ఏంటంటే అట్లా పర్మిషన్ లేని కట్టడం కాళేశ్వరం అని అన్న వాళ్ళు ఎవరో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకసారి చదువుకోండి, కేంద్రం నుంచి వస్తాయి వాటికి పర్మిషన్స్. ఓ నేను ఇచ్చే పర్మిషన్, నేను ఇస్తేనో పర్మిషన్లు వాళ్ళు కట్టారు. అక్కడ కేంద్రం నుంచి వెళ్ళి కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. వాటర్ అంటే వాటర్కి సంబంధించిన అధికారులు కొంతమంది ఉంటారు, వాళ్ళ నుంచి వెళ్ళి కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. వాళ్ళన్నీ ఓకే అంటేనే ఒక ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏదో ఉత్తుత్తిగా అసలు పర్మిషన్ లేకుండానే ఆయన ఎవరు పక్క రాష్ట్ర మంత్రి మాట్లాడినట్టు మీరు మాట్లాడకండి. ఆయనకు ఆల్రెడీ అసలు విలువ లేదు, మీరు మీకున్న విలువని మీరు పోగొట్టుకోకండి.